సౌత్ సినీ ఇండస్ట్రీలోని విలక్షణ నటుల్లో ఒకటిగా కోలీవుడ్ హీరో విజయ్ సేతుపతి పేరు సంపాదించుకున్న విషయం తెలిసిందే. ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చిన ఆయన తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. వరుస సినిమాలతో అలరిస్తున్నారు. రీసెంట్గా మహారాజు మూవీతో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఆ సినిమాలో తన నట విశ్వరూపాన్ని చూపించి ఆడియన్స్ను ఓ రేంజ్లో మెప్పించారు. విజయ్ సేతుపతి ల్యాండ్ మార్క్ మూవీగా వచ్చిన మహారాజా థియేటర్స్లోనే కాదు, ఓటీటీలోనూ అదరగొట్టేసింది. భారీ వ్యూస్ దక్కించుకుని అరుదైన రికార్డును క్రియేట్ చేసింది. అయితే కెరీర్లో ఇప్పటికే యాభై సినిమాలు పూర్తి చేసుకున్న ఆయన తన అప్కమింగ్ చిత్రాల విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇక సహాయక పాత్రలో నటించనని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రస్తుతం పాండిరాజ్ మూవీ చేస్తున్న ఆయన మరో రెండు సినిమాల రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే ఆయన పూర్తి చేసిన రైల్, విడతలై టూ సినిమాలు పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు చివరికల్లా ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఇప్పుడు విజయ్ సేతుపతి లైనప్లోకి మరో మూవీ చేరింది. అదే blockbuster hit movie ninety six sequel. Vijay హీరోగా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన cute love story movie ninety six మంచి రెస్పాన్స్ అందుకుంది. సీనియర్ బ్యూటీ Trisha నటించిన ఆ సినిమాను డైరెక్టర్ సి ప్రేమ్ కుమార్ తెరకెక్కించారు. స్కూల్ డేస్లో ప్రేమించుకుని విడిపోయి ఇరవై ఐదేళ్ల తర్వాత గెట్ టుగెదర్లో కలుసుకున్నప్పుడు వారి మధ్య జరిగిన ఘటనలతో వచ్చిన నైంటీ సిక్స్ మూవీ అందరినీ ఆకట్టుకుంది. ఇప్పుడు ఆ సినిమాకు సీక్వెల్ను తెరకెక్కించనున్నట్లు ప్రేమ్ కుమార్ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ కూడా కంప్లీట్ అయినట్లు తెలిపారు. విజయ్, Trisha డేట్స్ ఇవ్వగానే అన్ని పనులు మొదలవుతాయని తెలిపారు. షూటింగ్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఇప్పటికే విజయ్ సేతుపతి సతీమణికి కథ చెప్పానని అన్నారు. తనను ఎంతగానో ఎగ్జైట్ చేసిన సినిమా నైంటీ సిక్స్ సీక్వెల్ అని చెప్పారు. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. Waiting for top romantic movie sequel అని కామెంట్లు పెడుతున్నారు. మరి నైంటీ సిక్స్ టూ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో వేచి చూడాలి.